నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని తాడిపత్రి రోడ్లో ఉన్న జగనన్న కాలనీ. ఈ కాలనీ పుట్టినప్పటి నుంచి మరి అంటే నిర్మాణాలు స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక చుక్క నీరు రాదు. కానీ గుత్తి మున్సిపాలిటీలో 25 వార్డులకు 20 వాటర్ ట్యాంకుల ద్వారా నీరు వస్తుంది. మరి అనవసరంగా నీరును కూడా విక్రయించుకుంటున్నారని, మా కాలనీకి మాత్రం నీరు రాకపోవడంతో ఒక డ్రమ్ము నీటిని 80 రూపాయలు పెట్టుకుంటున్నామని మా బాధలు ఇప్పటికీ సంబంధిత ఉన్నత అధికారులు కూడా పట్టించుకోవడం లేదని కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాలనీ కొత్తపేటకు చెందినటువంటి 2 వాటర్ ట్యాంకర్ల ప్రైవేటు ద్వారా నీటిని కొనుగోలు చేసుకుంటున్నామని, మా బాధలను మా కన్నీరును తూడ్చేటువంటి నాయకులు లేరని, గుత్తిలో ఎవరు పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా సంబంధిత జిల్లా కలెక్టర్ గారు కాలనీని సందర్శించి తాగునీటిని సరఫరా చేయాలని చెప్పి స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఏదైనా కనికరం లేని ఓ అధికారులారా, మా గోడు పట్టించుకోండి అని వారు కోరుతున్నారు.